హై ఫ్రెండ్స్, ఈ NewYearలో సక్సెస్ఫుల్ పర్సన్గా ఉండాలంటే మీరు ఈ అలవాట్లు సహాయపడతాయి. ఇవి అలవాటు చేసుకుంటే కొత్త ఏడాదిలో కింగ్ మీరే. పిఎం అయినా కామన్ మ్యాన్ అయినా రోజుకి 24 అవర్సే కదా. ఆ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. సమయం సరిగ్గా ఉపయోగించుకుంటే విజయం మన వైపే వస్తుంది. ఉదయాన్నే లేవడం, ఆరోగ్యం కొరకు జీవనశైలి పాటించడం శారీరక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. సక్సెస్ఫుల్ వ్యక్తులకు ఈ అలవాట్లు తప్పనిసరిగా ఉండాలి. ఎదుగుదలకు ఆటంకంగా మారిన వ్యక్తుల గురించి ఆందోళన పడద్దు. వారి నుంచి సున్నితంగా మనం దూరంగా జరగాలి. విజయం గురించి అందరూ కలలు కంటారు, కానీ వాటిని కోసం కొంతమంది ప్రణాళికలు వేసుకుంటారు, కొంత ప్లాన్ చేసుకుంటారు లైఫ్ని. ఎలా చేస్తే మనం బాగుంటుంది, ఎలా చేస్తే సక్సెస్ అవ్వగలము, ఏ పని ఎలా చేస్తే మనము చక్కగా నేర్చుకోగలుగుతామని ప్లానింగ్ అనేది వేసుకోవాలి. ఇతరుల గురించి ఆలోచించకుండా మీ ప్రణాళికలు వేసుకుని కష్టపడితే విజయం మీదే. మన ప్లానింగ్ మనం చేసుకొని మనం ఎవరి గురించి ఆలోచించకూడదు. మన టార్గెట్ ఒకటే రీచ్ అవ్వాలని ఆ దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉండాలి. అంటే మనకి విజయాలు దక్కుతాయి. వైఫల్యం, నిరాశ ఎదురైనప్పుడు డీలా పడిపోకూడదు. రేపటి మీద ఆశను, నమ్మకాన్ని ఉంచాలి. జీవితాన్ని ఆశాభావంగా ఉంచుతుంది. ఆశను వ్యక్తే ఏదైనా చేయగలుగుతాడు. నిరాశ పడిపోతే అతను ఇంకేమి చేయలేడనమాట. ఇది ఎప్పుడూ కూడా ఆశాజీవిగా ఉండాలి. ఆశ అనేది ఉండాలి, రేపటి రోజు మనకు ఉంది అని. ఇది జీవితాన్ని ఆశాభావంతో ఉంచుతుంది. సమయం దొరికినప్పుడల్లా ఏదో ఒకటి చదువుతూ ఉండాలి. చదవడం అనేది ఒక హ్యాబిట్గా పెట్టుకోవాలి. అలా అయినప్పుడు చదువుతూ ఉండడం వల్ల మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. కొత్త విషయాలు మనం చాలా నేర్చుకోవచ్చు. మన వ్యక్తిత్వాన్ని బాగా మెరుగుపరుస్తాయి అన్నమాట మనం అలా ఎప్పుడు చదువుతూ ఉంటే. జ్ఞానాన్ని, నాలెడ్జ్ని కూడా పెంచుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఏ పని చేసినా దాని గురించి కొత్త విషయాలు తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఉండాలి. ఇదే నాకు తెలుసు కదా, నాకు వచ్చు కదా అని అంతా సాధించాలని అనుకోకూడదు. ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. ఇది వ్యక్తులను నిపుణులుగా మారుస్తుంది. ఎప్పుడైతే మనం నేర్చుకుంటూ ఎప్పుడు కూడా ఉంటామో అప్పుడు తప్పకుండా సక్సెస్ సాధిస్తాం. పనులు వేగంగా కూడా చేసుకోగలుగుతాం. ఎందుకంటే దాని మీద మనకి సరి గ్రిప్ వస్తుంది కాబట్టి మనం ఏ పనైనా కూడా సక్సెస్ఫుల్గా సాధించడానికి అవకాశం ఉంటుంది. అంచేత ఎప్పుడు కూడా మనం ఎక్కువ నేర్చుకుంటూ ఉండాలి, చదువుతూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలి. మనం చేసే పని గురించి ఎక్కువగా ఆలోచించాలి. అలాగే మన ఫ్రెండ్స్, మన కొలీగ్స్, బంధుమిత్రులు, అలాగే మన చుట్టుపక్కల నైబర్స్, వీళ్ళందరితో కూడా మనం సంబంధాలు మంచిగా ఉండేలా చూసుకోవాలి. అందరితోనూ ఫ్రెండ్షిప్ చేయాలి. అదే లిమిట్స్గా ఉండాలి. అది కూడా అంటే ప్రతి వారికి మన మీద పాజిటివ్ థింకింగ్ ఉండాలి తప్ప నెగిటివ్ థింకింగ్ ఉండకూడదు. ఆ విధంగా మన యొక్క కెరియర్ పెంచుకుంటూ ఉండాలి. అలాగే ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించాలి. అంటే గుడ్ హ్యాబిట్స్ అంటే ఈటింగ్ హ్యాబిట్స్ కానీ, అలాగే మనం లేవటము, టైమింగ్స్, టైం సెన్స్ కూడా మనం పాటిస్తూ ఉండాలి. అలా అయినప్పుడే టైంని వేస్ట్ చేసుకోకుండా టైం సెన్స్ ఎప్పుడైతే పాటించామో, సిన్సియర్గా ఎప్పుడైతే ఉన్నామో, అప్పుడు మనం శారీరకంగా కూడా మనం స్ట్రాంగ్గా ఉంటాము, మానసికంగా కూడా స్ట్రాంగ్గా ఉంటాము, మన హెల్త్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా మెరుగవుతుంది. ఈ విధంగా మనం ఈ 9 హ్యాబిట్స్ మనం నేర్చుకుంటే సక్సెస్ అవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. All the best. Happy new year.